Hi hello everyone, welcome back to the my new video. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే చాలా రోజుల తర్వాత అయితే నేనైతే మా చేనుకి రావడం జరిగింది. యాక్చువల్గా ఈరోజు అయితే అక్టోబర్ ముప్పై తారీఖు రోజు ఈరోజు మన మ్యాడ్ క్రియేషన్స్ మామ అయితే పెళ్ళి ఉన్నది. మామ అయితే మన అయితే ఇన్వైట్ చేసిండు. ఇక మనకైతే కొంచెం పొద్దున వర్షం ఉండడం వల్ల ఇక బైక్ కూడా సెట్ కాలేదు. సో అందుకోసం మన అయితే మనమైతే జస్ట్ మిస్ అయిపోయినాం అన్నమాట. యాక్చువల్గా వెళ్ళాల్సింది, ఎంతో వెళ్దామని ఎంతో ట్రై చేసిన, ఇక టైంకి వచ్చే వరకు బైక్ దొరకలేదు. ఇక మబ్బు మబ్బు ఉండడం వల్ల ఇక ఏం వెళ్దామని అయితే వెళ్ళలేదు. బట్ మామగాడు ఇక మనకైతే ఇన్వైట్ చేసాడు, అది గొప్ప అనుకోవచ్చు. వెళ్తే బాగుండు అనిపిస్తుంది. ఇక ఈరోజు ఇక వెళ్ళలేదు కాబట్టి మన చేనుకి అయితే వచ్చేసిన. మా చేనులో మొన్ననైతే పెసాలు అలికేసిన, అది కూడా వ్లాగ్ తీసేద్దాం అనుకున్నా కానీ ఇక దీపావళి ముంగట ఉండే. సో అందుకోసం అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. మనం గివ్ అవేలో విన్ అయినాం కదా, ఇగో ఇదైతే అలికే రోజే అన్న వాళ్ళైతే కాల్ చేసిండ్రు. అది కూడా ట్రాక్టర్ ఆపేసి మాట్లాడినా, మీకు అందరికీ తెలియదు. సో అందుకోసం ఇక మేము అలికినాయి అయితే మొలిసినాయి పెసాలు నువ్వులు. నువ్వులు ఉన్నాయో లేవో నాకు కూడా తెలియదు. పెసాలు అయితే ఉన్నాయి, అవి అయితే మీకు చూపించుదామని అయితే ఈరోజు అయితే ఈ ముచ్చట అయితే స్టార్ట్ చేసిన. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. Thank you for మనకైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ చేసిండు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much. అట్లనే మీరు వీడియో గుంట కడి చేయకుండా చూడండి. మన వాచ్ టైం కూడా తొందరగా కంప్లీట్ అయిపోద్ది. మన వాచ్ టైం కూడా తొందరగా కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే మనమైతే గివ్ అవే విన్నింగ్ ఎట్లా పెట్టుకుందాం అనుకుంటానంటే, మీరు ఏదన్నా ఒక వీడియో కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసింది స్క్రీన్ షాట్ తీసేసి మనకైతే ఇన్స్టాగ్రామ్లో అయితే సెండ్ చేయండి. సెండ్ చేస్తే మేమైతే మీ పేర్లు రాస్తాం. ఎందుకంటే వాట్సాప్లో కామెంట్లు పిక్ చేయడం అంటే కొంచెం కష్టం. అంటే రాసి మళ్ళా మీకు మెసేజ్ చేస్తే మీరేమో దొరకరు. అదే ఇన్స్టాగ్రామ్ అయిందనుకో, ఇన్స్టాలో మెసేజ్ చేస్తే రోజు ఇన్స్టా యూజ్ చేస్తారు కాబట్టి సో దొరుకుతారని అయితే అనుకుంటాను. అట్లా అయితే అందరి పేర్లు రాసేసి ఒక కుండీలో వేసేసి ఆ చిన్న వాళ్ళతో ఎవరితోనన్నా తీపిచ్చేసి ఒక ముగ్గురికి అయితే మనం వన్ వన్ మంత్ అయితే రీఛార్జ్ అయితే చేయడం జరుగుతుంది. సో మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ స్కిప్ చేసి చూసిన వీడియోలు ఏమన్నా ఉంటే మళ్ళీ చూడండి. మళ్ళీ మన అన్ని ఫుల్ వీడియోస్ కంటే స్కిప్ చేయకుండా చూసాను అనుకో, మన వాచ్ టైం తొందరనే అయిపోద్ది, మానిటేషన్ తొందరనే అయిపోతుంది, గివ్ అవి కూడా తొందరనే పెట్టేసుకుందాం. సో ఇక అందులో ఎవరు గెలుస్తారో, ఎవరికి అదృష్టం ఉన్నదో ఆ ముగ్గురు ఎవరో, ముగ్గురు కాస్త ఇంకా పెరిగితే పెరగచ్చు, బట్ ఇక చెప్పలేం. ఇప్పటికైతే ముగ్గురిని అయితే అనుకుంటాను. ఆ ముగ్గురు ఎవరో మీలో ఎవరో ఒకరు కావచ్చు, అంటే ఎవరో ముగ్గురు కావచ్చు. సో మీరైతే ఏం లేదు, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడడానికి ట్రై చేయండి. ఈ సొల్లు సోది ఆపేసి మనమైతే వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. సో మనమైతే పెసాలు అయితే అలకడం జరిగిందని చెప్పేసిన కదా, ఇగో ఇవే అన్నమాట పెసాలు అయితే. అంటే చిన్న చిన్నగా మొలిసి ఉన్నాయి, గడ్డి కూడా ఉన్నది. ఇది చూడడానికి ఇట్లా దూరం దూరం ఉంటాయి కాబట్టి పెరిగిందంటే అయితే మంచిగా పెద్దగానైతే కనబడతాయి. ఇది ఇది ఒక బోర్డు అన్నమాట, ఇక్కడ నుంచి వాగొడ్డు వరకు. దీని అవతల ఇంకొక బోర్డు ఉంది. ఇది మధ్యలో వచ్చేసి ఒర్రె, ఇగో ఇది కూడా మలికేసి ఉన్నది. ఇక అటు సైడ్ మన పత్తి ఉంది. దీ పొద అవతలనైతే మనమైతే ఇంత వ్లాగ్ తీసినాం కదా, వరి వరి అయితే వేసి ఉన్నది.
అండ్ మళ్ళీ ఈ చెట్టు దగ్గర అంటే ఈ చెట్టు దాటిన తర్వాత కూడా పత్తి అవుతున్నది. సో ఇదైతే మీకైతే ఈరోజు అయితే ఇదంతా చూపించుదాం అనుకుంటాను. ఇక ప్రత్యేకంగా అటైతే మంచిర్యాల అయితే పోలేదు కదా, సో అందుకోసం అయితే ఇది చూపెడదామని వచ్చేసిన. అండ్ మనం వరి దగ్గరికి వెళ్ళే వరకు అయితే మీకు ముచ్చట ఒకటి అయితే చెప్పాలి. మనకైతే ఇక్కడ నుంచి అయితే ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దగ్గరనైతే అంటే మహారాష్ట్ర రేపనపల్లి అనే విలేజ్ దగ్గరనైతే మనకు పంచపాండవులు నివసించి వెళ్ళిపోయిన ప్రదేశం అయితే ఉన్నది గుట్ట. సో దాని దగ్గరికి అయితే మేమైతే ఎనిమిది తారీఖు రోజు వెళ్దాం అనుకుంటాను. దాని ఎంత లేని ఒక మూడు వీడియోస్ అయితే వస్తాయి. మూడు వీడియోస్ ఎలాగానంటే మనమైతే ఒకటైతే అంటే మేము నడుచుకుంటూ వెళ్ళిపోతాం అన్నమాట. సో ఇక్కడ నుంచి అక్కడికి పోవడానికి అయితే టూ డేస్ టైం పడుతుంది. ఆ టూ డేస్ది అంటే కొన్ని హైలైట్స్తో పాటు టూ డేస్ అయితే అంటే జర్నీ అయితే మీకు చూపించడం జరుగుతుంది. అండ్ చూడడానికి కూడా బాగానే ఉంటుంది, ఎందుకంటే చుట్టూ పెద్ద పెద్ద గుట్టలు, అడవులు, ఇంకా పొంగ పొంగనైతే పులి అడుగులు కూడా కనబడతాయి. నేను ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు అయితే కనబడ్డాయి. మంచి ఓపెన్ ప్లేస్, వేరే వేరే మనం కొత్తగా ఇంతెత్తు ఇంతెత్తు గడ్డి ఉంటుంది బ్రోస్. మొత్తానికైతే వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటుంది. అదైతే ఒక వీడియో. అక్కడికి వెళ్ళిందంటే అక్కడ ఎవరెవరు ఏ ఏ దేవారులు ఉన్నారు, పంచపాండవులు ఎక్కడుండేది, పంచపాండవులు వనవాసం ఎక్కడి నుంచి వదిలిపెట్టిపోయినరు, సొరంగ మార్గం ఉన్నది అక్కడనే. సో ఇవన్నీ అయితే నేను ఈ బ్లాగుల్లో చెప్తే మీకు అయితే ఆ బ్లాగ్ అయితే అంత ఇంట్రెస్టింగ్ అనిపించేది. కాకుండా అయితే మీకు కొన్ని చెప్తా. మీరు ఈ వీడియో తర్వాత ఆ వీడియో చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన తర్వాత బెల్ ఐకాన్ కూడా ఆల్ చేసుకోండి. వీడియో పెట్టిన వెంటనే అయితే మీకైతే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. రెండో వీడియో అయితే అక్కడికైతే మేము ఎట్లా పోయినాం, ఏమేమి దేవాలు తీసుకుపోయినాం, అక్కడ ఎట్లా మొక్కేసినాం అన్నది, అంటే మార్నింగ్ త్రీకి లే లేచి స్నానం చేయడం ఉంటుంది. చలి నీళ్ళు, అంత పెద్ద గుట్ట పైన అయితే అన్ని వాటర్ ఉండడం అనేది అది గ్రేట్. ఇవన్నీ అయితే మీకు ఒక వీడియోలు చూపిస్తా. మళ్ళీ అక్కడ లొకేషన్ కూడా అయితే బాగుంటుంది. అంటే మన బాహుబలి కొండలు ఉంటాయి కదా ఇట్లా లోతుగా, అలాంటి గుట్టలు అయితే ఉన్నాయి. మన మన సైడ్ వాళ్ళకైతే చాలా మందికి తెలుసు. ఇక తెలియని వాళ్ళు ఎవరైనా ఉండే ఉంటే మన వీడియోని చూసి అయితే తెలుసుకోవడం జరుగుతుంది. అందుకోసం మనం అయితే మూడు వీడియోలు అయితే అనుకుంటాను. మరి మూడు కావచ్చు, నాలుగు కూడా కావచ్చు. కుదిరితే రెండు వీడియోలనే కంప్లీట్ చేయడానికి అయితే ట్రై చేస్తా. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. సో ఇక మన వరి అయితే మనం అయితే అందరికన్నా వెనకాల వేసినాం అన్నమాట. మీరైతే బ్లాగ్ చూసి ఉంటే తెలుస్తుంది మన ట్రాక్టర్ అయితే ఇలా మొత్తం ఎంత ఆగమాగం చేసిందో. అంటే ఇక్కడ ఇక్కడ నుంచి ఇటు సైడు వేరే నారు, ఇక్కడ నుంచి ఇటు సైడ్ వేరే నారు అన్నమాట. సో అందుకోసం అయితే ఇదైతే పొట్టకొచ్చింది. అంటే పొట్టకనంటే జల్లులు అయితే బయటకు వచ్చేసాయి అన్నమాట. దీనికైతే ఇంకా రాలేదు, దీనికి కొంచెం టైం పడుతుంది. ఇక్కడ నుంచి అక్కడి వరకు అయితే ఒక నారు. సో అందుకోసం ఇదంతా అయితే మొత్తం కవర్ అయిపోయింది. ఇదైతే ఇంకొంచెం టైం పడుతుంది. ఇది అయిందంటే మళ్ళీ కోయంగానే అయితే ఇవన్నీ అయితే వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటాను. మనకి ఎంత తొందరగా వాచ్ టైం తొందర అంత కంప్లీట్ కావాలంటే వెంట వెంటనే అయితే వీడియోస్ పెట్టాలి. ఇవన్నీ మీకెందుకు చెప్తాను అంటే మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మౌంటైజేషన్ తొందర అవుతుందని. సో అందుకోసమని ఇక మీకు కూడా తెలియాలి కదా, తెలియకుంటే దీనివల్ల యూజ్ ఏందన్నది, వాచ్ టైం వల్ల యూజ్ ఏందన్నది తెలియదు కాబట్టి. సో అందుకోసం అయితే నేనైతే మీకు చెప్తాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇగో ఇదైతే మొత్తం ఇక పెసాలు మొత్తం అయితే అలికేసినాం కదా.
ఇక ఆల్మోస్ట్ అన్ని మొలకలు వచ్చేసినాయి. ఇక అన్ని చలికాలం వచ్చేసిందంటే వర్షం కూడా అయితే అయితే వింతగా ఉన్నది. ఇక మన పత్తి అయితే ఇక్కడ నుంచి అయితే అక్కడి వరకు అయితే మొత్తం అయిపోయింది అనమాట. దీని పని అయిపోయింది. మనకు టైంకు యూరియా లేకపోవడం వల్ల, మందులు సరిగ్గా లేకపోవడం, ఆ టైంలో ఏమో ఎండ కొట్టేసింది, ఈ టైంలో ఏమో ఇప్పుడేమో వర్షాలు తగిలినాయి. కొంతమంది నారు వరి కోసే వాళ్ళు ఉన్నారు, చిన్న అడ్లు వరి కోసే వాళ్ళు ఉన్నారు. మరి ఇక మనం లక్క బండలు పోయే టైంకి అయితే ఏమైద్దో తెలియదు. యాక్చువల్గా మనం ఐదు తారీఖు వెళ్ళాల్సింది, ఐదు తారీఖు నుంచి క్యాన్సిల్ చేసి అయితే ఎనిమిది తారీఖు అయితే పోవడం జరుగుతుంది. ఇక చూడండి, ఇక్కడ నుంచి ఒక తీరున్నది పత్తి. ఇటు సైడ్ దీని పని అంత అయిపోయింది, దీనికి ఆకులే లేవు. ఇంకేం చేస్తాను చెప్పండి దీంతో దీంతో ఒక కిలో కూడా పత్తి వెళ్ళదు దీనికి. అందులో అయితే కొంచెం బెటర్గానే ఉన్నది. ముందనే మందు కొట్టేసిన, పూలు కనబడుతున్నాయి కదా. ఇంకొక రెండు స్ప్రేలు అయితే వేయాలి. పత్తి కాయలు అయితే ఉన్న కన్నా అయితే ఇక మంచిగానే ఉన్నాయి, లేని కన్నా అయితే లేవు. ఇదైతే మొత్తానికి అయితే ఇరిగిపోయింది అన్నమాట. ఇది వజన్ ఆపలేక చేనంతా ఇలా ఉండే ఉంటే మాత్రం ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. ఇలా చూడండి, కొన్ని కాయలు అయితే బుడ్డిపోవడం జరిగింది. అలా మొత్తం చూడండి బ్లాక్ కలర్ వచ్చేసినాయి. గాలి తలక ఎండ అంటే ఎండ తలకనైతే కాయలు అయితే అట్లా అయిపోతాయి అన్నమాట. ఇంకొంచెం సీజన్ అయిపోయినట్టే. కొన్ని రోజులు కొంతమంది అయితే పత్తి తీయడం మొదలు పెట్టేసింది. ఇక్కడ నుంచి ఇక్కడ కనబడతాయి కాయలు, ఇక్కడ కనబడతాయి. ఇలా చూస్తే మంచిగా కనబడుతుంది. కాకుంటే అందులో అటు సైడ్ మాత్రం మంచిగా లేదు. ఇక మన కంది అంటావా, గల్లా పోయేది అయితే మందు కొట్టేటట్టు కూడా లేదు. కంది అంత ఘోరంగా ఉన్నది. కందికి కూడా అయితే మనం అయితే మందు కొట్టేసేయాలి. మందు కొట్టిస్తేనే మరి కందులు కూడా కాస్తాయి, లేకుండా అయితే ఇబ్బంది అయిపోతుంది. పత్తి అయితే మంచిగానే ఉన్నది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఈ ఈ టైంలో వర్షాలు రావడం వల్ల వచ్చిన గూడు అయితే ఆగుతలేదు, అదైతే పోతుంది. చూడండి కింద పడేసి ఉన్నాయి కదా, అందుకోసమని గూడు ఆగది, పత్తి అయితే పోతుంది. మరి ఇంకా సోమిన చేనులు అయితే ఇంకొంచెం బెస్టే ఉన్నాయి. చూడండి ఎట్లున్నాయో. మొత్తానికి అయితే చెట్టు మీద మొత్తం వజన్ ఇటు మొత్తం అంగి ఉన్నది, దీనికి కూడా అట్లనే ఉన్నది. ఏంటంటే నేను పత్తి బాగున్న కానీ చూపెడతాను. రోడ్ సైడ్ కూడా చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే పత్తి హైలైట్ ఉన్నది అనిపిస్తుంది. ఇంతకుముందు ఇక్కడ పోయింది కదా, అట్లా పోయి ఉన్నది ఇటు సైడ్ ఏమో. అటు సైడ్ చూసే వాళ్ళు ఏమనుకుంటానంటే ఏ వీళ్ళది ఏమున్నది పత్తి హైలైట్ ఉన్నది అని అంటారు. కాకుంటే ఇటు లోపలికి వచ్చి చూస్తే తెలుస్తుంది. మనమైతే ఇంకొకటి ముంగటనైతే ఉన్నది కదా, సో అక్కడ పత్తికి అయితే వెళ్దాం. అసలు అన్నిటికన్నా బాధ ఏంటంటే అసలు MADCREATIONS అన్న అసలు మనల్ని ఇన్వైట్ చేయడం ఏంది. యాక్చువల్గా ఫొటోస్ కూడా పంపించేసిండు, వాట్సాప్లో ఫొటోస్ పంపించేసిండు, నెంబర్ కూడా అంతా దొరికేసింది. కాకపోతే ఇక మామేమో పిలిచిండు కానీ ఇక మనకేం సిచ్యువేషన్ సెట్ కాలేదు. చక్కగా వెళ్తే ఒక వ్లాగ్ అవుతుంది అనుకున్నా, బట్ పోవడం లేదు. అదొకటే బాధగా అనిపిస్తుంది బ్రో, అంత మించి అయితే ఏం లేదు. చక్కగా అంత పెద్ద క్రియేటర్ పిలిచినప్పుడు ఆరామ్సే పోయి చేస్తే మంచిగా ఉండు. మంచిర్యాల పెద్ద దూరమేం కాదు, కాకుంటే దూరమే. చూడండి మబ్బులు మొత్తానికి అయితే మొత్తం ఉన్నది. ఇక చూడండి ఇటు సైడ్ అయితే వర్షం వచ్చే లెక్క ఉన్నది, ఇటు సైడ్ కొంచెం ఓపెన్ ప్లేస్ ఉన్నది. ఈ మబ్బు చేయబట్టి అంత అయిపోయింది. ఇక టైంకు మనకు బైక్ కూడా మిస్ అయిపోయింది. మార్నింగ్ వర్షం గుంట లేకపోయేది ఉంటే అయితే చక్కగానే అయితే పోతుండే, చక్కగా వీడియో తీసుకొని చక్కగా వస్తుండే. కానీ ఏం చేయలేం. కొట్టిన కొన్ని రోజులకే మళ్ళీ వర్షం కొడుతుంది.
అసలు మందు కొడదామంటే అసలు టైమే దొరకనిత్తలేదు. మళ్ళీ ఇప్పుడు కొట్టేటి ఆషామాషే కాదు, ఒక్కసారి ఒక్క స్ప్రేకే మినిమం పదివేలు, ఎనిమిది వేలు, పదిహేను వేలు దాకా అవుతాయి. కొట్టిన వెంటనే వర్షం కొట్టేది ఉంటే మళ్ళీ మనకనేది లాస్. సో అందుకోసమని ఇక కొంచెం టైం తీసుకోవడం అవుతుంది. దానికి తగ్గట్టు ఈ పత్తి చూడండి ఎట్లున్నదో, ఏది అనుకున్నది ఏది సెట్ అవుతలేదు. నా ఎత్తున్నది ఇంట్లోనైతే పత్తి హైలైట్ ఉన్నది, కానీ కింద అనేది కాయలు లేవు, కింద కాయలు లేవు. పైనకి వచ్చే వరకు వస్తుంది, వచ్చినాక మబ్బు అవుతుంది, మళ్ళీ కింద పడిపోతుంది. ఇదైతే చూడడానికి అయితే అయితే పత్తి అయితే బాగానే ఉంది, కాకుంటే ఇటుకైతే కొమ్మలు అయితే జిదమలేదు. సో అందుకోసమని అయితే ఇంత హైట్ అయితే పెరిగిపోయినాయి. ఇది జిదమాలే, మనం రావడమే ఎప్పుడో ఒకసారి, ఇక మనమైతే ఇవన్నీ ఎప్పుడు చేస్తాం. కానీ ఆ రోజు వచ్చేసి మందు కొట్టేసిన, మందు కొట్టేసి మళ్ళీ పోతే ఇక మళ్ళీ ఈ రోజే అది కూడా ఖాళీ ఏం లేకుండే బ్లాగ్ కోసమని వచ్చేసిన. ఇదైనా కూడా కొంచెం కష్టమే, కాకపోతే వీడియోగ్రాఫర్, ఎడిటర్, thumbnail designer అన్నీ నేనే కాబట్టి మొబైల్ పట్టుకొని రికార్డ్ చేసేసి ఎడిటింగ్ చేసి పెట్టేస్తాను. ఇక షార్ట్ ఫిల్మ్ లెక్క అంటే అయితే కొంచెం కష్టం అవుతుంది, ఎవరు లేరు. సమ్మర్లో అయితే ప్లానింగ్స్ ఉన్నాయి, దాన్ని వేసేద్దాం. మీరైతే ఇప్పుడైతే ఏం వీడియో తీయన్నో కామెంట్ అయితే చేయండి. అండ్ మళ్ళీ మీకు ఇంకొక ముచ్చట చెప్పాల్సింది ఏంటంటే, ఇది ఎక్కడన్నా ఇప్పుడు నేను ఒక్కన్నా కాబట్టి సో ఇట్లా మాట్లాడేది ఉంటేనైతే వాయిస్ సరిగ్గా వినబడుతుంది. అక్కడక్కడ గాలి వచ్చినప్పుడు అయితే కొంచెం అయితే డిస్టర్బ్ అయిపోద్ది. నేను ఎడిటింగ్లో గమనించేసిన, కొన్ని అట్లా అయినా కూడా కట్ చేసి పడేసిన వీడియోలకి అయితే. సో అందుకోసం అయితే మనమైతే మైక్ అయితే తీసుకుంటాం. మైక్ వచ్చేసి నాలుగు వేల రూపాయల మైక్, బట్ మనం తీసుకోవడం లేదు, మనకైతే ఒకరు గిఫ్ట్గానైతే పంపిస్తాను. దాని గురించి అయితే ఒక వీడియో తీస్తా. మైక్ ఆర్డర్ పెట్టేసిండ్రంట, అది వచ్చిన వెంటనే వెళ్ళి అన్బాక్సింగ్ చేసి ఇప్పుడున్న దానికి అప్పుడు మనం మైక్తో మాట్లాడేదానికి డిఫరెంట్ అయితే చూపిస్తాం. బ్రాండెడ్ మైక్ టెన్ థౌజండ్ ఉంటుంది మినిమం. కాకపోతేనైతే ఇప్పుడైతే మనకైతే డిస్కౌంట్ ఉన్నది అన్నమాట. సో డిస్కౌంట్లోనైతే తీసుకోవడం జరుగుతుంది. నాలుగు వేల రూపాయలు పెట్టి మైక్ తీసుకుంటానంటే నాకే విచిత్రంగా అనిపిస్తుంది. కాకుండా నేను తీసుకుంటలేను, నాకు నా ఫ్రెండ్ తీసి ఇస్తాడు. వాడు ఎవడు వాని కథ ఏంది అన్నది అయితే మీకు నెక్స్ట్ ఆ మైక్ బ్లాగ్లోనైతే చెప్తా వాని గురించి. లక్కమేడల దగ్గరికి వెళ్తేనైతే మనకైతే కొంచెం సౌండ్ పొల్యూషన్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. అంటే అక్కడికి వచ్చే వాళ్ళు దేవాలయం తీసుకొని వస్తారు, డప్పులు, మంది, ఆ క్రౌడ్ చాలా మంది ఉంటారు. మన కింద లాస్ట్ వీడియోలలో ఉంటాయి. ఇంతకుముందు ఒకసారి లక్కమేడల బోనాలు, పంచపాండవుల బోనాలు అని ఒక వీడియో ఉంది. అంటే వ్లాగ్ ఏం మాట్లాడలేదు, కాకపోతే అక్కడ జరిగే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనేది అయితే మీకు అయితే చూపించడం జరిగింది. అంటే వీడియోలో అయితే ఉన్నది, వాళ్ళు బోనాలు ఎట్లా పోతారు, మంది ఎంతమంది ఉన్నారని మన వీడియో అయితే ఉన్నది. కింద ఇక్కడ ఇక్కడ పై కిందనైతే లింక్ ఇస్తా, వెళ్ళి చూడండి. లేకుంటే పైన ఇక్కడ I cards అయితే ట్రై చేస్తా. ఆ వీడియో కూడా మంచిగా నచ్చినాయి వ్యూస్. సో అందుకోసం ఈసారి అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసి ఆ వీడియోని అయితే మరింత ఇంకొంచెం లేపుదాం అనుకుంటాను.
మనకి ఇంకా మానిటైజేషన్ కాలేదు, ఏం కాలేదు, అయినా కూడా పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. నమ్మకం అన్నమాట. ఈ వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యేదాకా ఇది ఎప్పుడు అవుతారో అని అనిపించేది. ఈ అడిగిన వెంటనే మీరైతే కొంచెం మంది టక్క టక్క అయితే సబ్స్క్రైబ్ చేసి పడేసిండ్రు. సో అదే నమ్మకంతో వాచ్ టైం కూడా తొందరగా కంప్లీట్ చేసేస్తారు, తొందర మానిటైజేషన్ అయిపోద్దని అయితే నేను అనుకుంటానా. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనైతే ప్రతి ఒక్కరు చూసేది అయితే మనకు వచ్చే రెండు మూడు వందల వ్యూస్ అయినా కూడా అందరు స్కిప్ చేయకపోతేనైతే తొందరనే వాచ్ టైం అనేది పెరుగుతుంది. సో అందుకోసం అయితే స్కిప్ చేయకుండా చూడండి, పదే పదే మళ్ళీ ఇదే మాట చెప్తానని ఏమనుకోకండి. సో ఇక ఈ వీడియో అయితే నాకు తెలిసిన వాటికైతే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటానా. ఎన్ని నిమిషాలు అయిందో నాకైతే ఐడియా లేదు, బట్ ఈ వీడియో అయితే ఇంతే. మరొక వీడియోతోని మళ్ళీ మీ ముందుంటా. ఈసారి మైక్ వీడియోనే అనుకుంటాను కంపల్సరీ, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. మన మైక్ వచ్చిందంటే ఇంకో వీడియో అప్లోడ్ చేస్తా. మా ఫ్రెండ్ అసలు నాకు ఎందుకు కొనిచ్చిండు, ఎట్లా కొనిచ్చిండు, వాడు ఎంత నా కోసం ఎందుకు ఇంత చేసిండు. ఫోర్ థౌజండ్ రూపీస్ అంటే మామూలు కాదు నాకైతే, ఎందుకంటే నాకు ఎక్కువ శాతం అయితే మనీ ఉండయి. సో అందుకోసమని ఫోర్ థౌజండ్ పెట్టి కొనిచ్చిండు కాబట్టి, సో అందుకోసమని అయితే ఆ మైక్ టెస్టింగ్తో పాటు వాని గురించి అయితే వీడియోలు అయితే వీడియోలు అయితే చెప్తా. ఈ వీడియో అయితే ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుంటా. Love you all, bye bye. ఆయాసం వస్తుంది మాట్లాడి మాట్లాడి, చెయ్యి కూడా నొత్తుంది. అసలు సెల్ఫీ స్టిక్ తీసుకొచ్చేదో తీసుకురాలేదు. Love you all, bye bye.